Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను carrot curry అయితే తయారు చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, క్యారెట్ను తీసుకున్నాను. ఇలా శుభ్రంగా కడుక్కొని 2 టమాటా, ఒక ఉల్లిగడ్డ, ఒక 2-3 పచ్చిమిర్చి శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ తప్పక చేసుకోండి ఫ్రెండ్స్. అనేక వీడియోలు మీ ముందుకు నేను తీసుకొస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే క్యారెట్ ఇలా గీక్కున్నాను పైన పొట్టు మొత్తానికి. ఎందుకంటే దానివల్ల కర్రీ అనేది మనకు టేస్ట్ రాదండి. పిల్లలు కూడా చాలామంది ఇష్టపడరు. ఇలా పైన పొట్టు తీసి సన్నగా కట్ చేసుకుంటాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను సన్నగా. ఇలా కట్ చేసుకోండి మీరు కూడా. ఈ విధంగా స్టవ్ అయితే వెలిగించాను, కడాయి పెట్టుకున్నాను. చూడండి, కడాయి వేడైనాక ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ అయితే పోసుకున్నాను. ఒక 5-6 స్పూన్లు ఆయిల్ పోసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే క్యారెట్ ఫ్రై కావాలి. కొంచెం అయితే నేను మెంతులు వేసుకుంటున్నాను, పోపు గింజలు వేసుకుంటున్నాను, ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకుంటున్నా. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక 2-3 నిమిషాల పాటు దీన్ని ఫ్రై కావాలి. మూత పెట్టుకుందాం. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు క్యారెట్ వేసుకుంటా.
ఈ విధంగా అయితే కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వేసి ఒక 10 నిమిషాల పాటు ఇది ఫ్రై కావనివ్వాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాల పాటు అది ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి, 10 నిమిషాల పాటు ఇలా ఫ్రై కావాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడంత పసుపు వేసుకుంటున్నా. ఈ విధంగా అల్లము పసుపు అయితే వేసేసుకున్నాను. ఇలా కలుపుకున్నాక ఒక నిమిషం పాటు ఉంచి టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. వేసుకొని ఇలాగ కలుపుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేయడం వల్ల టమాటా అనేది చాలా తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, ఈ విధంగా అయిన తర్వాత కారం వేసుకుందాం.
దీనికి సరిపడా అయితే నేను కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుకోవాలి. పిల్లలు అయితే తినని పిల్లలు, కొందరు మంది పిల్లలు carrot curry ఇష్టపడరు ఫ్రెండ్. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది ఫ్రెండ్స్. carrot curry బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు ఇది ఇలా కారం వేసినాం కదా, పచ్చి కారం స్మెల్ పోయేంత వరకు దీన్ని కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, carrot curry ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నంలో కలుపుకొని తింటే ఇలా బాగుంటుంది. చూడండి, కర్రీ అయితే నేను ప్రిపేర్ చేశాను friend. Okay, bye, thank you friends. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.